ఈరోజు మా నేను స్కూల్ నుంచి రాగానే మా మమ్మీ ఈ స్నాక్స్ పెట్టింది. నేను తినగానే వావ్ ఇంత బాగున్నాయి, చాలా బాగున్నాయి, హెల్త్ కూడా మంచిది. అయితే కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్. నేను నేను ఏం తింటున్నా తెలుసా? వీటిని తేగలు అంటారు. తేగలు ఒంటికి చాలా మంచిది, తినాలి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
చూపి మొత్తం.
మీరు ఎందుకు మాడిపోయి ఉంటారు?
అవి కాలుస్తారు, అందుకు అలాగ ఉంటాయి. ఇదిగోండి.
చాలా బాగున్నాయి. నేను ఫస్ట్ టైం ఈరోజు నిన్నటి నుంచి స్టార్ట్ చేసిన, నేను ఇప్పుడు తినలేదు ఇది, నిన్నటి నుంచే స్టార్ట్ చేసిన. టేస్ట్ చాలా బాగుంది, మీరు కూడా తినండి. మీరు ఎప్పుడైనా తినారా? కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చి.